రోహిణి వాళ్ళ నాన్న జైలు నుంచి త్వరగా బయటికి రావాలని, అందుకోసం గుడిలో పూజలు చేయించాలని ప్రభావతి ఇంట్లో వాళ్ళందరినీ కూడా గుడికి తీసుకుని వెళ్తుంది. ఇక మీనా బాలుకి ఫోన్ చేసి బాలుని కూడా త్వరగా గుడికి రమ్మని చెబుతుంది. బాలు కూడా గుడికి వస్తాడు. ఇక కారులో ఉన్న కల్పనతోటి, మేడం నేను తొందరగా వచ్చేస్తాను అని బాలు చెప్పగానే త్వరగా వెళ్ళి త్వరగా వచ్చే అని కల్పన అంటుంది. అప్పటి వరకు నేను కారులోనే వెయిట్ చేస్తాను అని కూడా చెబుతుంది. ఇక రోహిణి మనోజ్ తోటి, ఇప్పుడు మా నాన్న పేరుతో ఈ పూజలు అవసరమా మనోజ్ అని రోహిణి అనగానే, అదేంటి అలా అంటావు, మీ నాన్న కోసమే కదా, ఆయన జైలు నుంచి క్షేమంగా విడుదల అవ్వాలనే కదా, చూసావా నీకోసం మా అమ్మ ఎంత కేర్ తీసుకుంటుందో, రా అని వెళ్ళిపోతాడు మనోజ్. దాంతో రోహిణి, మీ అమ్మ కేర్ తీసుకునేది మా నాన్న బయటికి రావాలని కాదు, ఆస్తులు రావాలని అని అనుకుంటూ ఉంటుంది. ఇక బాలు కూడా నేను కూడా వచ్చేసాను అని అంటాడు. దాంతో ప్రభావతి, మంచిది, వాక్కుండా అలా పక్కన నిలబడు అని అంటూ ఉంటుంది. ఇక రోహిణి మొహానికి పసుపు రాసి పెద్ద బొట్టు పెట్టి మెడలో పూలమాలను వేసి పొర్లు దండాలు పెట్టించడం స్టార్ట్ చేపిస్తుంది ప్రభావతి. ఇంతలో మనోజ్కి ఫోన్ వస్తుంది. దాంతో మనోజ్ ఫోన్ రావడంతో గుడి బయటకు వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న కల్పన మనోజ్ని చూసి కారు లోపలికి వెళ్ళిపోయి దాక్కుంటుంది. మరి చూడాలి మనోజ్ కంట కల్పన పడుతుందా లేదా అనేది. Thank you so much for watching.